ಮೆಣಸಿನ್ಕಾಯಿ ರುಬ್ತಾರೆ.
ఎಲ್ಲಿ
ಇಲ್ಲೆಲ್ಲ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ರುಬ್ಬಿಟ್ಟು ಎಲ್ಲ ಬಟ್ಲ ತುಂಬಿಕೊಂಡು ಅದನ್ನು ನಾವು ಒಂದು ಕಾಯಿ ಇಟ್ಕೊಂಡು ನಲವತ್ತೆಂಟು ಪ್ರದಕ್ಷಿಣೆ ಹಾಕ್ಬೇಕು. ನಲವತ್ತೆಂಟು ಪ್ರದಕ್ಷಿಣೆ ಹಾಕಿ ಅಮ್ಮರಿಗೆ ಹಚ್ಚಿ ಆ ಗಣ ಕಾಯಿಯನ್ನು ಗಣಪತಿ ಎದುರು ಹೊಡಿತಾರೆ. ಗಣಪತಿ ಎದುರು ಹೊಡೆದ ಆದಮೇಲೆ ಅರಶಿನ ನೀರನ್ನು ಅಭಿಷೇಕ ಮಾಡ್ತಾರೆ ದೇವಿ.
అదే అండి, ఇక్కడ వచ్చి మనము మిరపకాయలంతా రుబ్బేసి ఎత్తుకొని పోయి నలభై ఎనిమిది ప్రదక్షిణలు చేసి అమ్మవారికి పెడతారండి. అమ్మవారికి పెట్టేసి టెంకాయ అక్కడ తీసుకొని కొట్టి గణపతి ఆ దేవస్థానం ఉంది కదండి, అక్కడ పూజ చేసి అది మొక్కుంటే మనం అనుకొని జరుగుతుంది అనేసి. అనా ಇದು ಪ್ರತಿ ಒಂದು ದಿವಸನೂ ಮಾಡ್ತಾರ ಸ್ವಾಮಿ?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಶುಕ್ರವಾರ, ಭಾನುವಾರ, ಅಮಾವಾಸ್ಯೆ, ಹುಣ್ಣಿಮೆ ಹೊರಟೆ.
ಅಮಾವಾಸ್ಯೆ, ಹುಣ್ಣಿಮೆ, ಶುಕ್ರವಾರ, ಭಾನುವಾರ ಅಷ್ಟೇ.
ಹಾಂ, ಶುಕ್ರವಾರ, ಭಾನುವಾರ, ಅಮಾವಾಸ್ಯೆ, ಹುಣ್ಣಿಮೆ.
శుక్రవారము, భానువారం అండి, అమావాస్య, పౌర్ణమికి ఈ నాలుగు రోజుల్లో మాత్రమే ఇది నూరుతారు, హచ్చుతారండి. దీన్ని ಇಲ್ಲಿ వేస్తారా స్వామి?
ಹ್ಞೂ,
ಇಲ್ಲಿ అమ్మవారికి.
ಇಲ್ಲೇ ಅದು ನಲವತ್ತೆಂಟು ಪ್ರದಕ್ಷಿಣೆ ಆದಮೇಲೆ ಈ ಅಮ್ಮನಿಗೆ ಹಚ್ಚಿ ಇದಾದಮೇಲೆ ಅಲ್ಲಿ ಗಣಪತಿ ಎದುರಿಗೆ ಕಾಯಿ ಹೊಡಿಬೇಕು.
అదే అండి, నలభై ఎనిమిది ప్రదక్షిణలు అయినాక అమ్మవారికి పూయేసి ఆడ గణపతి ముందర వచ్చి మనము కొబ్బరికాయ కొట్టాలండి. అది స్వామివారు క్లీన్గా చెప్తా ఉన్నారండి. మనకి ఇంత స్వామివారు మనకి ఇంత క్లీన్గా అంటే ఏ దేవస్థానంలో ఎక్కడ చెప్పురండి, అంత నీట్గా వచ్చి మన కోసము ఆయన అరగంట ఇదైనా కానీ టైం తీసుకొని మన కోసం దేవస్థానంకి వచ్చి ఇక్కడ జనాలు లేకపోయినా మన కోసం వచ్చి మన కోసం అంతా చూసి దేవుని గురించి అంతా చెప్పారు కాబట్టి మంచిగా అందరూ కృతజ్ఞత చేసుకోవాలి, అందరూ మంచిగా కోరుకోవాలనేసి స్వామివారు బాగుండాలనేసి మొక్కుంటా ఉండామండి. అందరికీ నమస్కారం అండి. ఇది దేవస్థానం, ప్రత్యంగిర దేవస్థానము మూలస్థానం ఇదే అండి. ఇది దేవు అమ్మి అమ్మవారు, మనకి అమ్మవారిని ఒకసారి చూపించేస్తానండి నేను.
చాలా మంచిగా
ఇదే అండి అమ్మవారు. మన స్వామివారు వచ్చి రోజు ఇక్కడ పూజ చేస్తారండి, తెల్లవారి సాయంకాలం.
ಆರತಿ ಸ್ಟಾಪ್ ಮಾಡಿ.
ಇದು ಉತ್ಸವ ಮೂರ್ತಿ.
ಸ್ವಲ್ಪ ముందే బನ್ನಿ.
ನಾಳೆ ತೆಗೀರಿ ಫಸ್ಟ್ ಹೋಗುತ್ತೆ. ಅದು ಗುರುಗಳು ಹೇಳ್ತಾರೆ.
అదా?
ಗುರುಗಳು ಹೇಳ್ತಾರೆ ನಿಮ್ಮ ಸಮಸ್ಯೆ ಪರಿಹಾರ ಅವ್ರು ಹೇಳ್ತಾರೆ.
ಹೌದಾ?
ನಿಮಗೇನು ಸಮಸ್ಯೆ ಇದು ಉತ್ಸವ ಹೋದ್ರೆ ಅದೇ ಕೆಳಗೆ ಕೂತ್ಕೊಂಡ್ರೆ ನಿಮಗೆ ಏನಾರೋ ಜೀವದ ಆರೋಗ್ಯ ಬಲ ಇದೆ, ಪಾಲಕಿ ಕೆಳಗೆ ಕೂತ್ಕೊಂಡು ಪಾಲಿಗೆ ಹೋಗ್ಬೇಕಾದ್ರೆ ಏನೋ ದೋಷ ಇದ್ರೆ ಪರಿಹಾರ ಆಗುತ್ತೆ.
ಹ್ಞೂ. అదే అండి, మనకి ఏదైనా ఒంట్లో ప్రాబ్లం ఉన్నాను, మన కడుపు నొప్పి ఏదో బాధ ఉన్నాను, ఆ పల్లకి కింద కూర్చొని దాని మీద దేవుడు పోతే మనకి అంత మంచి జరుగుతుంది అనేసి చెప్తా ఉన్నారండి స్వామివారము. అది వచ్చి పల్లకి అండి. ಅಲ್ಲಿ ಯಾರು ಕೂತ್ಕೊಂತಾರೆ ಸ್ವಾಮಿ?
ಗುರುಗಳು
ಗುರುಗಳ. ಆದರೆ ಅವರು ఈ ఫోటోದಲ್ಲಿದ್ದಾರೆ ಹೌದಾ?
ಗುರುಗಳು.
ಹಾಂ, ఆ గురువు వాళ్ళు వచ్చి అక్కడ కూర్చుంటారంటండి సింహాసనం మీద.
ನಿಮ್ಮ ಸಮಸ್ಯೆ.
అతను వచ్చి యాక్చువల్లీ మనం చూసిండాము ఒక వీడియోలో అతను మాట్లాడినాడు. ఓకే అండి, ట్రై చేద్దాము. నెక్స్ట్ టైం ఆయన్ని కలిసి కూడా మనకి టైం సిక్కితే మాట్లాడతామండి. మాట్లాడి ఇది పల్లకి దేవస్థానము చూసుకోండి.
ಹಲೋ. ಹಾಂ,
అది గురువారి పీఠం అంటండి.
ಐತ್ರಿ.
ఇది శక్తి పీఠము, ఆయన కూర్చోనేది అండి స్థలం. ఇది గురువాళ్ళు కూర్చొనే స్థలము.
ಏ, ಇದು ರಾತ್ರಿ ಬರ್ತಾರೆ.
నెక్స్ట్ టైము మనము వచ్చినప్పుడు మీట్ అయ్యాకి ఆయన అమావాస్య రోజు వచ్చి మీట్ అవుదామండి, చూద్దాము. ఆయన్ని మీట్ అయ్యి మనము మన ఛానల్లో ఆయన్ని చేసుకుందాము.